క్లాస్ టెన్త్ క్లాస్ వాళ్ళందరికీ కూడా నేను కోరేది ఏంటంటే ఒకటే, మీ యొక్క స్క్రిప్ట్ మీరే రాసుకోండి. ఈ జీవితంలో నేనేం కావాలి. ఒక సినిమా ఈరోజు మనం చూస్తున్నాం, సినిమా హీరోలు సినిమా హీరోలు గొప్పవాళ్ళు గొప్పవాళ్ళు అనుకుంటున్నాం. దానికోసమే మా మిత్రుడు గంప నాగేశ్వర గారు ఈ మధ్యన ఒక ఇంటర్వ్యూలో అద్భుతంగా చెప్పాడు. ఆయన యాంకర్ అడిగింది, నీ హీరో ఎవరండి అని చెప్పి. నాగేశ్వరరావు గారు వెంటనే అన్నాడు, హీరో ఎవడు అన్నాడు. సినిమా యాక్టర్లు ఎవరు ఉంటారు కదా, సినిమా యాక్టర్లు ఎలా హీరో అవుతారు అని. అదేంటండి మీ కాలంలో అయితే పోనీ నాగేశ్వరరావు, రామారావు, ఎస్వి రంగారావు అంటే కూడా వాళ్ళు కూడా కదా అని. వాళ్ళు హీరోలు కాదే, వాళ్ళు నటులు అంతే. అదేంటండి వాళ్ళు హీరోల కింద అంతా పూజిస్తున్నారు కదా, మరి ఈ రోజున మనం పవన్ కళ్యాణ్, ప్రభాస్ అంటే ఓ చొక్కాలు చింపేసుకుంటున్నాం కదా హీరోలు అని చెప్పి, మరి మీరు కాదంటారు ఏంటండి అంటే ఆయన అద్భుతంగా చెప్పాడు. వాడు ఎలా హీరో అవుతాడు, వాడి నటన వాడిది కాదు, దర్శకుడు చెప్పినట్టుగా నటిస్తాడు. వాడు పాడే పాటలు వాడి కాదు, ఎవరో ఒకరు పాడుతుంటారు. వాడు చేసే డ్యాన్స్ వాడి కాదు, ఎవరో ఒకరు కొరియోగ్రాఫర్ చేస్తూ ఉంటాడు. వాడు మాట్లాడే మాటలు వాడి కాదు, ఎవడో డైలాగ్స్ ఎవడో రాస్తాడు. ఏది వాడిది కాదు, కేవలం రెమ్యూనరేషన్ ఒకటే వాడిది. నా దేవ నా హీరోస్ ఎవరంటే నాకు దేహాన్ని ఇచ్చి నన్ను కన్న మా అమ్మా నాన్నలు నా ప్రథమ హీరోలు. అలాగే ఈ రోజున నాకు పిడికిడి అన్నం పెడుతున్న రైతన్నలు నా హీరోలు. అలాగే ఈ రోజున ఇంత సుఖంగా నేను పడుకుంటున్నానంటే మైనస్ డిగ్రీ సెల్సియస్లో కూడా నా దేశ భద్రత పరిరక్షిస్తున్న నా జవాన్లు నా హీరోలు అంటాడు ఆయన. సో కాబట్టి హీరోలు వాళ్ళు తప్ప ఈ హీరోలు కూడా మీరు పట్టుకుని జీరోలు అయిపోతారు. కాబట్టి సినిమా అనేది, ఈ టీవీ అనేది, ఈ ఆండ్రాయిడ్ అనేది దూరంగా పెట్టండి. ఈ రోజు రాత్రి వెళ్ళిన తర్వాత ninth class and tenth class వాళ్ళు మీ స్క్రిప్ట్ మీరు రాసుకోండి. జీవితంలో నేనేది అవ్వాలనుకుంటున్నాను అనుకున్న తర్వాత ఆ కాగితాన్ని ఎక్కడో చోట మీరు పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ప్రతిరోజు అదే చూడండి. అంతే తప్ప మనలో చాలామంది ఏం చేస్తారంటే పరీక్షల దగ్గరికి వస్తున్నారంటే ఎక్కడ గుడి ఉంటే అక్కడ గుడిపోతుంటారు, గెడ్డాలు మీసాలు పెంచేసి జుట్లు పెంచేస్తుంటారు. సో ఆ తిరుపతి దేవుడో లేకపోతే ఇంకో అన్నవరం దేవుడో వీళ్ళంతా కంటే మీ ఎంటుకల కోసం వాళ్ళు ఎవరో చూడరు. వాళ్ళు ముందు మనం నన్ను పరీక్షించుకోవాలంటే మన మీద మనకు విశ్వాసం ఉండాలి. కాబట్టి ముందు మీ స్క్రిప్ట్ రాసుకోండి, జీవితంలో ఏదనుకుంటున్నాం.